హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమి వైపు చూస్తూ మెట్లు ఎక్కుతూ ఉంటాడు. ఇక అప్పుడు గాయత్రి మెట్లు దిగుతూ కావాలని గగన్కి డాష్ ఇస్తుంది. దాంతో గగన్ చేతిలో ఉన్న ఫోను కింద పడిపోతుంది. సారీ సార్ అంటూ గాయత్రి గగన్కి సారీ చెప్తూ గగన్ ఫోన్ని మార్చేసి మరొక ఫోన్ని గగన్ చేతిలో పెట్టి అలా గగన్ ఫోన్ని దొంగిలించి అక్కడి నుండి వచ్చేస్తుంది. మరొక పక్కన గోరింటాకు సుజాత కావాలని నక్షత్ర డ్రెస్ మీద జ్యూస్ పడేస్తుంది. అయ్యో, బర్త్డే బేబీ డ్రెస్సు పాడైపోయింది, ఇప్పుడు ఎలా బేబీ, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోనరా అని చెప్పేసి అపూర్వ ప్లాన్ ప్రకారం నక్షత్రాన్ని గదిలోకి పంపిస్తుంది. ఇక ఆ తర్వాత అక్కడున్న కిటికీ నుండి గాయత్రి గగన్ ఫోన్లో నుండి నక్షత్ర బట్టలు మార్చుకుంటూ ఉండగా ఫోటోలు తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర చూడాలి అని చెప్పి గాయత్రి కావాలనే పక్కనే ఉన్న నిచ్చెన్ని కొడుతూ ఉంటే నక్షత్ర పక్కనే ఉన్న కిటికీ వైపు చూస్తుంది. ఇక అప్పుడే వెంటనే ఎవరో ఫోటోలు తీస్తున్నట్టు కనిపిస్తుంది. దాంతో నక్షత్ర వెంటనే కేకలు వేస్తూ అపూర్వ దగ్గరికి వచ్చి, మమ్మీ నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే ఎవరో ఫోటోలు తీశారు అని చెప్పి నక్షత్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే నువ్వేం టెన్షన్ పడక బేబీ, అది ఎవరైనా సరే నేను కనిపెడతాను, వాడిని వదిలిపెట్టను అని చెప్పేసి అపూర్వ నక్షత్రతో అంటూ గగన్ని అవమానించాలి అని ప్లాన్ చేస్తుంది. ఇక విషయం తెలుసుకున్న శరత్చంద్ర అయితే గగన్ పైన కేకలు వేస్తూ కోపడుతూ ఉంటే ఇంకొక వైపు అది చూసి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి భూమి గగన్ని అపూర్వ ప్లాన్ నుండి ఎలా కాపాడుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.